Hi friends, welcome back to our channel SoppyChinna_Official. Today vlog వచ్చేసి ఏంటంటే Day vlog అనమాట. మేము వచ్చేసి మొన్న నాగపట్నం ఊరు వెళ్ళామని చెప్పాను కదా. సో ఆ ఊరు నుంచి వచ్చేసరికి ఆల్రెడీ కొంచెం క్లీన్ చేసే వెళ్ళాను. కొంచెం మళ్ళీ ఇంటికి వచ్చేసరికి ఇట్లా బూజుగా ఇల్లంతా అలా ఉంది. సో ఇంకా ఈరోజు ఇంట్లో ఏమేమి పనులు చేసుకుంటాననేది మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. మీకు కూడా చూపిస్తాను చూడండి కిచెన్, హాలు అవన్నీ ఎలా ఉన్నాయో. సో ఇంకా అంతా క్లీన్ చేసి మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను. సో చూస్తూ ఉండండి. ఇక్కడ చూడండి, వెళ్ళేటప్పుడు ఇంకా హడావిడిగా ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి వెళ్ళాను అవన్నీ. సో ఇంకా అవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఈ పేపర్స్ ఇవన్నీ ఇంక ఇలా పడిపోయే మొత్తం బూజు అలాగా. ఇవి కూడా ఇంకా ఎక్కడ అక్కడ సర్దుకోవాలి. ఇంకా షింకులో ఇవి కూడా సామాన్లు అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి మొత్తం. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా ఊరు వెళ్ళాం కదా, సో ఇంకా అవన్నీ ఉంటాయి కదా మేము యూజ్ చేసుకున్న క్లాత్స్ అన్నీ. సో ఇంకా అవన్నీ కూడా వాష్ చేసుకోవాలన్నమాట ఇక్కడ ఇవన్నీ. సో చాలా బట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంక ఇవన్నీ వాష్ చేసుకోవాలి. ఇంకా అవే కాదు, ఇది ఈ రూమ్లో ఇవి కూడా ఉన్నాయి, ఇవన్నీ కూడా. లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఏంటంటే మా ఇంట్లో మాతో పాటు పావురాలు కూడా ఉంటున్నాయి అని చెప్పేసి. సో ఇంకా మేము ఇంట్లో లేం కదా, ఈ 3-4 డేస్ నాగపట్నం వెళ్ళాం కదా. మేము వచ్చేసరికి ఇంకా ఇల్లంతా అవి ఆటోమేటిక్గా ఆ కిచెన్ రూమ్లో కొంచెం హోల్ ఉంది, సో అందులో నుంచి వచ్చేసాయి. వచ్చేసి ఇల్లంతా ఇంకా ఎలా పడితే అలా చేసాయి. సో అవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఈరోజు వచ్చేసి ఏంటంటే మొత్తం Day vlog, ఇంకా మేము ఎలా చేసుకుంటాం ఇంట్లో మొత్తం అనేది ఈ వీడియోలో ఉంటుంది, చూస్తూ ఉండండి. చూడండి, ఇంక ఇక్కడ ఇవన్నీ ఆ రోజు హడావిడిగా ఊరు వెళ్ళాం. సో ఇంక ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి. ఇంక ఇవన్నీ డస్ట్గా మొత్తం ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. సో కొంచెం రెస్ట్ తీసుకొని ఇంకా ఈ పనులన్నీ స్టార్ట్ చేస్తాం. ఇంకా నాతో పాటు మా అమ్మ కూడా ఉంది కదా, సో ఇంకా మా అమ్మ నేను ఇంక ఇవన్నీ మొత్తం కంప్లీట్ చేసుకుంటాం ఈరోజు అంతా. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ప్రస్తుతానికి ఇది చూస్తూ ఉండండి. ఇంకా స్టవ్ మీద మొత్తం ఇంకా ఎలా పడితే అలా ఉండిద్ది కదా, సో ఇది మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. దగ్గరికి వచ్చి ఎప్పుడు నాకు వీడియో తీయడానికి మా హస్బెండ్ అలా ఉంటారు. సో ఇప్పుడు మా అమ్మ తమ్ముడు వచ్చారు కదా, మా తమ్ముడు వచ్చేసి వాడు వర్క్లో ఉన్నాడు. ఇంకా అందుకని మా అమ్మ దొరికిందని ఖాళీగా మా అమ్మ చేత అయితే వీడియో చేయించుకుంటున్నా. సో ఇప్పుడు ప్రస్తుతానికి వీడియో చేస్తుంది మా అమ్మ. సో ఇంక ఇలా క్లాత్ పెట్టి నీట్గా అయితే నేను శుభ్రం చేసుకుంటా. మళ్ళీ వాటర్ పోస్తే మొత్తం ఇదంతా అవుతుంది కదా, సో ఇంకా క్లాత్ తీసుకొని మొత్తం ఇలా కంప్లీట్ క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను ఇలా చేస్తుంటే మా అమ్మ నవ్వుతుంది. చూడండి ఇలా నీట్గా వచ్చేస్తుంది ఒక క్లాత్ తీసుకుని అలా చేస్తే.
మా ఎర్లీ మార్నింగే వచ్చాం ఫ్రెండ్స్ నాగపట్నం నుంచి. ఇంకా వచ్చి ఇంకా టిఫిన్ చేసుకోలేము కదా, ఎందుకంటే చాలా అలసిపోయి వచ్చాం. సో ఇంకా బయట టిఫిన్ తెచ్చుకొని టిఫిన్ చేసేసాం. ఇంకా రాగానే ఏంటంటే వెంటనే చేసేసుకున్నాం అనుకో పని వెంటనే తొందరగా అయిపోతుంది కదా. సో అందుకని చెప్పి ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకుందామని ఇంకా మా అమ్మ నేనైతే డిసైడ్ అయ్యాం. సో ఇంక ఇవన్నీ ఇలా వాష్ చేసుకుంటున్నాను. ఇంకా ఫుడ్ వచ్చేసి ఇంకా ఏం ప్రిపేర్ చేసుకోలేదు, ఇంకా ఆఫ్టర్నూన్ కదా అని చెప్పేసి. మీలో కూడా ఎవరైతే నాగపట్నం చూసారో ఎలా ఉందో మీరు కామెంట్లో అయితే చెప్పండి నాకు. సో ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది. ఇంకా ఇందాకలా చూపించాను కదా, అంట్లు మొత్తం కడుక్కున్నాను. సో ఇంకా డిషెస్ అన్నీ వాష్ చేసుకున్న తర్వాత ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా కాసేపు రెస్ట్ తీసుకుందామని పడుకున్నాం, ఎందుకంటే ట్రావెల్ చేసాం కదా. సో ఇంకా టయర్డ్గా ఉండేసి ఇంకా ముగ్గురం అయితే పడుకున్నాం. ఇంకా ఇప్పుడే లేచానమాట, ఇంకా లంచ్ చేద్దామని చెప్పేసి. సో మా అమ్మ అయితే లంచ్ కంప్లీట్ చేసేసింది. ఇంకా నేను మా తమ్ముడు అయితే ఇంకా నిద్రపోతూ ఉన్నాం, ఇంకా లేపింది. సో ఇంక చూడండి మా తమ్ముడు అయితే ఇంకా ఫుల్ టయర్డ్ అయిపోయి ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు లంచ్ ఏం చేయకుండా. సో ఇంక ఇప్పుడు లెగిసి మళ్ళీ ఇంకా క్లాత్స్ అయితే వాష్ చేసుకోవాలి. సో స్కిప్ చేయకుండా చూడండి. ప్రస్తుతానికైతే ఇది కర్రీ అయితే ఏం ప్రిపేర్ చేసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే చెప్పాను కదా చాలా టైర్డ్ అయ్యామనేసి. సో ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకునేసరికి చాలా టైం అయింది. ఇంకా అందుకని చెప్పి ఇంట్లో మామిడికాయ పచ్చడి అయితే ఉంది. సో ఇంకా దాంతో సరిపెట్టుకుంటున్నాం. సో ఇంకా ఫుడ్ వచ్చేసరికి ఇదే అనమాట. ఇంకా అందులో నంచుకోవడానికి ఏమన్నా కారపు చెక్కలు లాంటివి. సో ఇంకేదన్నమాట. నేనైతే లంచ్ కంప్లీట్ చేసేసాను. సో ఇంకా చెప్పాను కదా క్లాత్స్ వాష్ చేసుకోవాలని చెప్పి ఇంకా పైకి వెళ్తున్నాం. మా అమ్మ అయితే ఆల్రెడీ వెళ్ళిపోయి అవన్నీ నానబెట్టేసింది కూడా క్లాత్స్. సో చూస్తాను చూడండి, మా టెర్రస్ మీద బట్టలు ఉతుకుతున్నాం మేము. సో ఇంక పైకి వెళ్తున్నా. ఇప్పుడు పెళ్ళి కాకముందు నేను మా అమ్మ అయితే కలిసి ఉతుకునే వాళ్ళం బట్టలు. ఇంకా ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత నుంచి ఇంకా మా అమ్మ మా దగ్గర లేదు కదా. సో ఇంక ఇప్పుడు మా అమ్మ మా దగ్గరికి వచ్చిందిగా. సో ఇంక ఇద్దరం కలిసి బట్టలు అయితే వాష్ చేస్తున్నాం. చూపిస్తా ఆగండి. సో ఇది వచ్చేసి మా టెర్రస్ పైకి అనమాట. పైకి వచ్చేసాను. సో చూపిస్తాను చూడండి, ఇదిగోండి. ఇంక ఇక్కడ క్లాత్స్ అయితే ఉన్నాయి.
ఫస్ట్ అయితే ఇంకా సర్ఫ్లో నానబెడుతున్నాం అన్నీ. ఇంక తర్వాత ఇక్కడ కొంచెం నీడ ఉంది కదా, సో ఇంక ఇక్కడ వాష్ చేసుకుంటాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి పక్కన సరౌండింగ్స్ అంటే ఆ సరౌండింగ్స్ అంతా చాలా బాగుంటాయి. చూడండి, ఆ ఎదురు కనిపిస్తుంది కదా, వాటర్ ఉంది కదా, అదంతా అసలుకి ఇంతకుముందు మొత్తం ఫిల్ అయిపోయాయి అనమాట వాటర్తో. సో ఇంక ఇప్పుడు ఎండాకాలం కాబట్టి అవన్నీ వాటర్ లేవు, కొంచెం కొంచెం ఉన్నాయి అంతే. ఇంకా చెరువులో అయితే చేపలు కూడా అవన్నీ ఉంటాయి. మీకు ఇంతకు ముందు అది వాటర్ ఉన్నప్పుడు ఎలా ఉంది మొత్తం క్లైమేట్ అనేది నేను అప్పుడు ఒక క్లిప్ తీశాను. సో ఈ వీడియో తర్వాత అది యాడ్ చేస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఇటు కూడా చూడండి, మంచిగా వరి పొలాలు ఇంకా అవన్నీ ఉంటాయి. సో ఇంకా ఆ కనిపించేది మొత్తం వాటర్ అనమాట. సో ఇంకా ఇప్పుడంటే ఇంకా లేవు, ఎండాకాలం కాబట్టి. ఇంకా చూడండి, ఇంకా మా ఇంటి పక్కన శివాలయం అండ్ ఇది సాయిబాబా టెంపుల్ అనమాట. సో రెండు ఉన్నాయి. ఇంక ఇక్కడైతే మా అమ్మ వాటర్ పడుతుంది. ఈ ఇయర్ ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అస్సలు తట్టుకోలేకపోతున్నాం ఈ ఎండలకి. చూడండి మా ఇంటి చుట్టూ ఉన్నాయి ప్రదేశం అంతా. సో ఇప్పుడే చెప్పాను కదా ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర అట్లా వాటర్ ఉన్నాయని చెప్పి. సో అప్పుడు తీసిన క్లిప్ అనమాట. మీరే చూడండి ఎంత బాగుందో. నాకు చాలా ఇష్టం ఇలా ఇంటి ముందు అట్లా వాటర్ ఉంటే. సో మీరే చూస్తున్నారు కదా, మీకు నచ్చినట్లయితే కన్ఫామ్గా కామెంట్లు అయితే చెప్పండి బాగుందని చెప్పి. నేను వచ్చేసి ఫస్ట్ బ్లాంకెట్స్ అన్నీ ఉంటాయి కదా మనవి, సో ఇంకా అవన్నీ అయితే ఫస్ట్ నానబెడుతున్నాను, ఇవి తొందరగా అయిపోతాయి అని బెడ్షీట్స్. ఇంకా మా అమ్మ వచ్చేసేమో ఇంకా అందులో మామూలుగా మా బట్టలన్నీ నానబెడుతుంది. సో ఇంకిద్దరం ఇలా కలిసి చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ ఈవినింగ్ వెళ్ళేసి వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని రావాలి మార్కెట్కి వెళ్ళి. తమ్ముడు నిద్ర లేచేలోపు మేమైతే కంప్లీట్ చేసేసుకుంటాం. ఇంకా వాళ్ళు లెగవగానే వాడు కూడా తినేసి ఇంకా ఈవినింగ్ అయితే మార్కెట్కి వెళ్తాం. సో స్కిప్ చేయకుండా చూసేయండి. మా అమ్మ వచ్చేసి ఇంకా బ్లాంకెట్స్ అన్నాను కదా, బెడ్షీట్స్ అవైతే వాష్ చేస్తుంది. లేమా నేను వాష్ చేస్తానంటే వద్దులే అని చెప్పేసి పాపం ఆమె వాష్ చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, తల్లికి పాపం పిల్లలంటే ఎంత ప్రేమో. నేను ఆడ కష్టపడాల్సి వచ్చిద్దని మా అమ్మే పాపం బ్లాంకెట్స్ అన్నీ వాష్ చేస్తుంది.
మళ్ళీ చేయి నొప్పి వచ్చిద్దంట నాకు బెడ్షీట్స్ ఉతికితే, ఇవి చాలా బరువు ఉంటాయి కదా అందుకని. ఇంకా బెడ్షీట్స్ అయితే మా అమ్మ వాష్ చేస్తుంది, ఇంక నేనేమో మిగతా వాష్ చేద్దాంలే అనుకున్నా. ఇవి వీడియో చేసినావా ఫ్రెండ్స్? మా అమ్మ ఇంకా బెడ్షీట్స్ వాష్ చేసింది, నేనైతే ఇంకా నార్మల్ బట్టలు వాష్ చేస్తున్నా. ఇద్దరం షిఫ్ట్ అయ్యామన్నమాట. ఇందాక మా అమ్మ ఉతికితే నేను జాడించా కదా, ఇప్పుడు నేను ఉతుకుతుంటే మా అమ్మ జాడిస్తుంది. సో అయిపోయొచ్చాయి ఫ్రెండ్స్, ఇంకా ఓన్లీ ఇవే, ఇంకా అయిపోయాయి. ఇంకా మొత్తానికి వాషింగ్ అయితే కంప్లీట్ అయిందో.
అదే.
బట్టలు చాలా కష్టం ఫ్రెండ్స్ ఉతుక్కోవడం. ఇంకా అది కానీ కంప్లీట్ అయితే సగం పని మొత్తం అయిపోయినట్టే. సో ఇంక కంప్లీట్ చేసేసాం మొత్తం. సో ఇంక నేను వచ్చేసి కిందకి వెళ్ళిపోతున్నాను. మేము లేకపోయేసరికి ఇక్కడ చాలా కోతులు ఉంటాయని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. సో ఇవన్నీ వచ్చేసి ఇంక ఇట్లా చేసాయన్నమాట. ఇంక ఇవన్నీ ఊడ్చుకొని ఇంక తుడవాలి. సో ఇవన్నీ నీట్గా ఊడ్చుకొని ఇంక మళ్ళీ తుడవాలి ఇదంతా, అప్పుడు నీట్గా ఉండిద్ది. సో ఊడవడం అయితే అయిపోయింది, ఇంకా తుడవడం అనమాట. ఇప్పుడే కింద వరకు ఇంకా ఊడ్చేసి వచ్చాను, ఇంకా క్లీన్ చేస్తున్నా దగ్గరగా. ఇట్లా వీక్లీ ఒక 2-3 టైమ్స్ ఇలా చేస్తాను ఫ్రెండ్స్. అంటే రోజు డైలీ ఏం చేయను, ఓన్లీ ఒక వీక్లీ 2-3 టైమ్స్ చేస్తాను. ఇట్లా ఊడ్చేసి మొత్తం తుడుస్తా. డైలీ అంత డస్ట్ ఏమి ఉండదు కదా, సో ఇంకా వీక్లీ అట్లా ట్వైస్ చేస్తాను. మొత్తానికి క్లీనింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకెంతటితో కంప్లీట్.
పోయిరా పో.
సో ఇప్పుడు ఇల్లు క్లీనింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కొంచెం ముందుకు రావాలి. ఇది వచ్చేసి మా బెడ్రూమ్. సో అంతా కొంచెం లైట్గా దుమ్ము ఉంది, ఇంకా అదంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఊడ్చుకొని ఇంకా మళ్ళీ ఇంకా క్లీనింగ్ అయితే చేయాలి మొత్తం. ఇంకా మొత్తం క్లీన్ చేసేసి ఇంకా బండలన్నీ తుడవాలి నీట్గా, ఇంకా అప్పుడు బాగుండిద్ది. కొంచెం లైట్గా, ఎక్కువ లేదు కానీ డస్ట్ కొంచెం ఉంది. సో మా బెడ్రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కిచెన్ ఊడుస్తున్నా, ఇంకా హాల్ అను ఇంకొక వేరే బెడ్రూమ్ ఉంది ఇంకా అంతే. మేము ఆ రోజు నాగపట్నం వెళ్తున్నాం చెప్పాను కదా, నాగపట్నం వెళ్ళే రోజు ఇక్కడ మేము క్యాండిల్స్ ముట్టించి వెళ్ళామన్నమాట, దీపారాధన చేసి. సో ఇంకా ఇది కొంచెం లీక్ అయ్యేసి ఆయిల్ మొత్తం పోయింది దగ్గరగా. సో ఇంక ఇదంతా ఎలా పడితే అలా అయింది. ఇంకా అందుకే ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి ఇది మొత్తం. మా పూజ గది వచ్చేసి ఇదే ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి. అంటే మా హస్బెండ్ ఏమో చెప్పాను కదా హిందూస్ అని, నేనేమో క్యాథలిక్స్. సో ఇంకా ఎవరి రిలీజియన్స్కి వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చుకొని ఇద్దరం ఎవరిది వాళ్ళు చేసుకుంటాం.
సో ఇంక ఇది మొత్తం ఇలా అయింది. ఇక్కడ అన్ని పేపర్స్ అన్ని మార్చాలి. ఆయిల్ లీక్ అవ్వడం వల్ల మొత్తం ఇంకా ఎలా పడితే అలా అయిపోయింది. సో ఫ్రెండ్స్ ఇక్కడ కొంచెం దగ్గర ఇక్కడ ఏంటంటే మొత్తం ఇంకా వేరే పేపర్ మార్చేసాను నీట్గా. ఇప్పుడు చాలామంది ఇళ్ళల్లో ఏంటంటే ఇక్కడ Newspapers వేస్తారు కదా కబోర్డ్స్లో, అవన్నీ చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి కదా మళ్ళీ మనం Newspapers కొనాలంటే. సో నేను ఏం చేస్తానంటే మనకి భోజనాలు అప్పుడు వేస్తారు కదా ఇట్లాంటివి రోల్స్ ఉంటాయి కదా షీట్స్, సో అవి తీసుకుంటే ఏంటంటే మనకి బండిల్ కలిసి వచ్చింది అనమాట, అంటే ఎక్కువ పేపర్స్ వస్తాయి. సో అందుకని చెప్పేసి నేను ఇది ప్రిఫర్ చేస్తున్నాను. సో మీకు ఎవరికైనా నచ్చితే మీరు కూడా Newspapers బదులు ఇవి వేసుకోండి. ఇవేంటంటే మళ్ళీ డిజైన్గా కూడా ఉంటాయి చాలా బాగా. సో డిజైన్గా కనిపిస్తాయి, దట్టు ఏంటంటే మనకి రీజనబుల్ ప్రైజెస్లో కూడా వచ్చేస్తాయి. అదే Newspapers అనుకో అవి రాతలు రాతలుగా కనిపిస్తాయి కదా, సో దాని బదులు ఇది బాగుంటుంది. సో మీ ఇంట్లో కూడా మీరు కూడా ఇలానే చేసుకోండి. ఇంకా మా అమ్మ నేను వచ్చేసి గబగబా వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాం. సో ఇంకా పూజ గది కూడా కంప్లీట్ అయింది, ఇంకా హాల్ ఉంది. ఇంకా అంటే నెక్స్ట్ ఇంకొక రూమ్ ఉంది అన్నాను కదా, ఆ రెండు క్లీన్ చేసేస్తే ఇంకా మొత్తం వర్క్ అయిపోయినట్టే. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మా ఇంట్లో ఎక్కువ కూడా డస్ట్ ఉండదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను రోజు ఊడుస్తానే ఒకేసారి ఇట్లా విండోస్ కూడా మొత్తం క్లీన్ చేసేస్తాను. సో చూడండి మా ఇంట్లో ఎక్కడ అంత డస్ట్ ఉండదు, ఎందుకంటే ఒకేసారి ఊడుస్తూనే ఇది కూడా ఒకేసారి కంప్లీట్ చేసేస్తాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఒకేసారి క్లీన్ చేసుకునేటప్పుడు ఎక్కువ వస్తుంది కదా డస్ట్, సో అందుకని రోజు క్లీనింగ్లోనే ఇవి కూడా అనేస్తాను ఇట్లా చీపురుతో. సో ఇంక అన్నీ ఊడవడం అయితే అయిపోయింది, ఇంకా ఇట్లా తుడవడం అనమాట. సో ఇంక ఇది కూడా చేసేస్తే ఇంకా వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టు ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, క్లీన్ చేయకముందంతా ఎలా ఉందో. ఇంక అందుకే ముందుగా రిఫరెన్స్ పిక్స్ కోసం అని చెప్పేసి ఇంక ఇది తీశాను. సో క్లీన్ చేసిన తర్వాత కూడా పిక్స్ యాడ్ చేశాను, సో చూస్తూ ఉండండి. సో మీరే చూస్తున్నారుగా ఫ్రెండ్స్ ఎంత నీట్గా క్లీన్ చేశానో మొత్తం. నెక్స్ట్ వచ్చేసి హాల్లో చూడండి, ఇంకా టీవీ దగ్గర కూడా మొత్తం క్లీన్గా సర్దేశాను. ఇంతకుముందు జస్ట్ పేపర్స్ కూడా వేశాను కదా, సో ఇంకెందుకులే మా ఇంట్లో అన్ని వస్తువులు ఏం లేవు కదా అని చెప్పేసి పేపర్స్ అయితే మొత్తం తీసేశాను. ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను మా తమ్ముడు కలిసి ఇద్దరం మార్కెట్కి అయితే వెళ్తున్నాం వెజిటేబుల్స్ కోసం. సో ఇంక ఇంట్లో ఏం లేవు కదా ఊరెళ్ళి వచ్చిన తర్వాత, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మార్కెట్కి అయితే వెళ్తున్నాం. మొత్తానికి మార్కెట్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదే అన్నమాట మా ఆత్మకూరులో ఉన్న పెద్ద మార్కెట్. సో ఇంకెక్కడే మేము ఇప్పుడు వెజిటేబుల్స్ తీసుకుంటూ ఉంటాం. ఇంకా ఇక్కడ ఇన్ని షాప్స్ ఉన్నాయి కదా, బట్ కానీ మా ఫేవరెట్ షాప్ వచ్చేసి ఇది ఆంటీ వాళ్ళదే అనమాట. సో ఇంకెప్పుడు మేము వెళ్ళినా కూడా ఎక్కడైతే తీసుకుంటాం. కూరగాయల రేట్లు వచ్చేసి చాలా ఎక్కువగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇంకా అక్కడ చూడండి, టమాటాలు వచ్చేసి కేజీ 80 రూపీస్ అంట. సో నేనైతే ఇంక షాక్ అయ్యాను, ఏంటి అంత కాస్ట్ పెరిగిందా అని చెప్పి.
మొత్తానికి మాకు కావాల్సిన కూరగాయలన్నీ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా షాపింగ్ మొత్తం చేసేసి ఇంకింటికైతే వెళ్ళిపోయాం. ఫైనల్గా మా Day vlog అయితే.